ఇవాళ మనం Bhimavaram junction railway station ముందున్నాము. నిడదవోలు నుంచి నరసాపురం మధ్య నడిచే మెము ట్రైన్లో ట్రావెల్ చేయబోతున్నాము. Bhimavaram railway junction code B V R M. మొత్తం ఇక్కడ ఐదు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. స్టేషన్లోకి ఎంటర్ కాగానే మన ఎడం వైపు టికెట్ కౌంటర్ ఉంటుంది. అక్కడ దూరంగా ఒక ట్రైన్ కనిపిస్తుంది కదా, విజయవాడ నుంచి భీమవరం వచ్చిన memo trains అది. ఇందాక మనం ఆ ట్రైన్కి వచ్చాము. ఆ ట్రైన్ బ్లాగ్ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగా ఉంటుంది. మన ట్రైన్ విషయానికి వస్తే మన train number six seven two eight zero నిడదవోలులో పదకొండు గంటల యాభై నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. ఒంటి గంట నలభై నిమిషాలకు నర్సాపూర్ చేరుకుంటుంది. భీమవరంకి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలకు చేరుకుంటుంది. తణుకు, అత్తిలి, మంచిలి, Bhimavaram junction, వీరవాసరం, పాలకొల్లు మీదుగా నర్సాపురం చేరుకుంటుంది. మొత్తం డెబ్బై ఆరు కిలోమీటర్లు ట్రావెల్ చేసింది. ఒక గంట యాభై నిమిషాల జర్నీ టైం తీసుకుంటుంది. అండ్ ఈ రూట్లో మీరు ట్రావెల్ చేసే మాత్రం మంచి ఎక్స్పీరియన్స్ని మీరు ఫేస్ చేస్తారు. నిజంగా చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తుంది మనం ట్రావెల్ చేయబోయే నిడదవోలు నరసాపురం memo trains. చూసుకోవచ్చు. ప్రస్తుతం ట్రైన్ టైం చూసుకుంటే ట్వెల్వ్ ఫిఫ్టీ అవుతుంది. పది నిమిషాలు లేట్గా మన ట్రైన్ వచ్చేసింది. అండ్ జనాలు కూడా ఇవాళ ఎవరు లేరనుకుంటాను, చాలా తక్కువగానే ఉన్నారు. అండ్ మన వీడియోని Bhimavaram junction నుంచి ఎంతమంది చూస్తున్నారో ప్లీజ్ లైక్ అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి ట్రైన్ వ్లాగ్స్ ఇంకా ట్రైన్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని ఫాలో చేయడం అసలు మర్చిపోవద్దు. లొకేషన్స్ చూసారు కదా, లొకేషన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. భీమవరం దాటిన తర్వాత నెక్స్ట్ స్టాప్ వీరవాసరం, వీరవాసరం దీని తర్వాత పాలకొల్లు, తర్వాత నర్సాపూర్ చేరుకుంటుంది మన ట్రైన్. పది నిమిషాలు లేటుగా నర్సాపూర్కి మన ట్రైన్ చేరుకుంది. నర్సాపూర్ స్టేషన్ కోడ్ ఎన్ఎస్. ఇక్కడ మొత్తం మూడు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. అండ్ ఇక్కడి నుంచి మనం నర్సాపూర్ నుంచి లింగంపల్లి వెళ్ళే ట్రైన్ లాగ్ చేయబోతున్నాము. నర్సాపూర్ నుంచి మన వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ లైక్, కామెంట్ అలాగే మన ఛానల్ని ఫాలో చేయడం మర్చిపోవద్దు.